నరసింహన్న నాయకత్వం, నరసింహన్న. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నరేందర్ అన్న
స్వాగతం సుస్వాగతం. జీవన కృష్ణారావు గారికి, అదేవిధంగా మన మండల కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు విజయలక్ష్మమ్మ గారికి, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు, కిసాన్ సెల్ అధ్యక్షులు జగపతి రెడ్డి గారికి, ఎన్ఎస్ ముఖ్యమంత్రులు అందరూ దయచేసి కూర్చోవాలని కోరుతున్నాము. స్టార్ట్ చేస్తున్నాం. దయచేసి అదేవిధంగా మెట్పల్లి.
వేదిక మీద ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కమిటీ చైర్మన్లకు, ఇతర పార్టీ ఈరోజు ఏదైతే పార్లమెంట్ వాళ్ళ లిస్టులో పెద్దరం పాటుపడి వాళ్ళ.
మంది నరసింహ నరేంద్ర గురించి మాట్లాడడం జరిగింది. వంద పనులు చేయకు చేసి ఒక్క ఒక్క పని చేయకున్నా కానీ తను చేయలేదంట తప్ప నాకు తొంభై తొమ్మిది పనులు చేసిండు, ఒకటి చేయలేదంటారు అనరు ఎవరు కూడా. అలాంటిదే ఇప్పుడు నరే నరేంద్రన్న మీద వచ్చే అభియోగాలు. కానీ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇప్పుడు మన టికెట్ ఇచ్చి ఉన్నది ఆల్ఫోర్స్ మాత్రమే. అందులో కొన్ని లక్షల మంది విద్యార్థులు గ్రాడ్యుయేషన్స్ అయ్యారు. అదేవిధంగా ఆ విద్యా సంస్థల్లో పనిచేసిన వాళ్ళు, అంటే ఇప్పుడు ఉన్న ప్రజెంట్ ఉన్న ఉపాధ్యాయులు కూడా నాలుగు వేల ఉపాధ్యాయులకు ఎక్కువగా ఉపాధి కల్పిస్తున్న అటువంటి వారు నరేందర్ రెడ్డి గారు. నాలుగు వేల మందికి ఉపాధి కల్పిస్తున్నారంటే మాటలు కాదు. ఇలాంటి వాళ్ళు ఇప్పుడు పొలిటికల్లోకి రావడము రావడం ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా ముందు ముందు చేస్తారు. అలాంటి ఈ వ్యక్తి ఈ రోజు కొన్ని లక్షల సెటిల్ అవ్వాలి, ఉద్యోగంలో సెటిల్ అవ్వాలి అని మనం అనుకుంటాం. అదేవిధంగా టీచర్స్ కూడా వాళ్ళు పాఠాలు చెప్పిన విద్యార్థి ఉన్నత స్థితిలో ఉంటే చూసి ఆనందిస్తారు. అదే స్థితిలో ఇప్పుడు ఆల్ఫోర్స్లో చదివిన వాళ్ళందరూ కూడా ఉన్నత స్థితిలో ఉండాలని కోరుకునే వ్యక్తి నరేంద్ర రెడ్డి గారు. ఆ నరేంద్ర రెడ్డి గారికి ఇప్పుడు ఒక మంచి అవకాశం, భవిష్యత్తు బాగుంటుంది.
కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మొదటి ప్రాధాన్యత ఓటు మాత్రమే వేసి జీవనాన్ని అయితే ఎట్లయితే ఎలాగైతే భారతదేశంలోనే అత్యధిక మెజారిటీ మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలిపించారో అదేవిధంగా నరేంద్ర గారిని కూడా గెలిపించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము. అదే కాంగ్రెస్ సభ్యత్వం నమోదు జరుగుతుంది. మీ అందరూ కూడా ఒక లింక్ ఉంటుంది, దాని ద్వారా మహిళా కాంగ్రెస్ సభ్యత్వంలో నమోదు చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము. ఎందుకంటే ఆ లింక్ ద్వారా చేసినట్లయితే మీ మహిళలకు మీ ఇప్పుడు మన కాంగ్రెస్ కార్యకర్తల వైపులు వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ చేసినట్టయితే మన మహిళా కాంగ్రెస్ని కాంగ్రెస్ పార్టీని ముందడుగులో ఉంచి ఉంచాలని, అదేవిధంగా జగిత్యాల నుంచి అత్యధిక అత్యధిక మహిళా కాంగ్రెస్ సభ్యత్వం చేపియాలని మీ అందరినీ కోరడానికి రావడం జరిగింది. మీ అందరికీ కూడా మీ మహిళా సభ్యత్వం చేసినట్టయితేనే ఇక్కడున్న అంటే మా అందరికీ కూడా ఒక టార్గెట్ పెట్టడం జరిగింది. మా రాష్ట్ర అధ్యక్షురాలే కానివ్వండి, నేషనల్ అధ్యక్షురాలే కానివ్వండి, కాబట్టి ప్రతి ఒక్కరు మహిళా కాంగ్రెస్ తరఫున ఆ లింక్ తీసుకొని ప్రతి మెంబర్షిప్ ఎక్కువగా చేయించాల్సిందిగా ప్రాధే ప్రాధేయిస్తున్నాము. కాబట్టి శివరాత్రికి వేరే ఎక్కడికైనా ఊర్లలోకి వెళ్ళినా కానీ ఖచ్చితంగా వాళ్ళందరికీ ఫోన్ చేసి పిలిపించి ఓట్లు వేయాల్సి వేయించాల్సిన బాధ్యత మన కాంగ్రెస్ కార్యకర్తలందరికీ ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీ ఇప్పుడు ఓటర్ లిస్టులో ఖచ్చితంగా వాళ్ళ ఫోన్ నంబర్లు ఉంటాయి. గ్రాడ్యుయేషన్ ఓటర్ ఓటర్ అంటేనే వాళ్ళ నంబర్స్ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు నంబర్ తీసుకొని మన
ఈరోజు గతంలో మనం అధికారంలో లేకున్నా రెండు వేల పంతొమ్మిదిలో పెద్దలు మాజీ మంత్రివర్యులు జీవన్ రెడ్డి గారిని మనం ఏ విధంగా గెలిపించామో ఈరోజు కూడా నరేందర్ రెడ్డి గారిని అదేవిధంగా భారీ మెజారిటీతోటి గెలిపించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తపై ఉంది, నిరుద్యోగులపై ఉంది. అదేవిధంగా ఇక్కడ సమస్యలు ఎన్నో ఉంటాయి, దాని పరిష్కారానికి ఇవాళ ప్రతి కాంగ్రెస్ కార్యకర్త గ్రామంలో పనిచేసి ఇవాళ నరేందర్ రెడ్డి గారిని ఏదైతే మెజార్టీ ఓట్లు వచ్చే విధంగా మన కొత్త మొత్తం ఇక్కడ తొమ్మిది వేల ఓట్లు ఉన్నాయి మన కోరుట్ల నియోజకవర్గంలో. తొమ్మిది వేలు ఎనిమిది వేల ఓట్లు మనం తెచ్చే విధంగా కార్యకర్తలందరూ కూడా ప్రయత్నాలు చేయాలని కోరుతున్నాం. నేను ఎందుకు చెప్తున్నానంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ రేవంత్ రెడ్డి గారు బీఫామ్ ఇచ్చిర్రు నరేందర్ రెడ్డి గారి కంటే ఇవాళ మనం అందరం కూడా రేవంత్ రెడ్డి గారు ఒక మంచి కార్యక్రమాలు తీసుకొని మన తెలంగాణను అప్పుల తెలంగాణ మార్చినటువంటి గత కేసీఆర్ ప్రభుత్వంలో అప్పుల తెలంగాణను మార్చి ఏడు లక్షల కోట్ల అప్పులు చేసినటువంటి రాష్ట్రాన్ని ఇవాళ మెల్లిమెల్లిగా చాలా కష్టపడుతూ పద్దెనిమిది గంటలు రేవంత్ రెడ్డి గారు పనిచేస్తూ గత క్యాలెండర్ నిరుద్యోగుల క్యాలెండర్ యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వడం అంటే సామాన్యమైన విషయం కాదు. కేసీఆర్ పది సంవత్సరాలలో ఇయ్యనటువంటి ఉద్యోగాలను ఇవాళ రేవంత్ రెడ్డి గారు యాభై వేలు ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అన్ని ఎగ్జామ్స్ కూడా వాళ్ళు పేపర్ లీకులు చేసి తెలంగాణ పరువు పోగొట్టే విధంగా ప్రవర్తించినటువంటి గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఇవాళ పేపర్ లీకులు లేకుండా అన్ని ఎగ్జామ్స్ను సజావుగా నడిపిస్తున్నటువంటి చరిత్ర ఇలా రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా ఇక్కడ మనం నరేందర్ రెడ్డి గారిని మన జిల్లా వాస్తవ్యులు, మన జిల్లాకు చెందినటువంటి నరేందర్ రెడ్డి గారిని గెలిపించాల్సిన బాధ్యత కూడా మనపై ఉన్నది. ఇంకొక విషయం, బీఆర్ఎస్, టీఆర్ఎస్, బీజేపీ కలిసి ఇవాళ రెండు వేల పద్నాలుగు వరకు యాభై ఆరు లక్షల కోట్ల అప్పు కేంద్రంలో ఉంటే ఇవాళ వంద ఎనభై నూట ఎనభై లక్షల కోట్ల వరకు, అంటే ఏ విధంగా ఈ దేశాన్ని అప్రమయంలో మారుస్తున్నారు అని ఆలోచన చేయాలి ఉద్యోగులు, నిరుద్యోగులు. అదేవిధంగా రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నటువంటి నరేంద్ర మోడీ గారు నిరుద్యోగులను ముంచిన చరిత్ర ఇవాళ నరేంద్ర మోడీ గారు. కేసీఆర్ కు కేసీఆర్ కుటుంబానికి ఉద్యోగాలు దొరికినాయి కానీ నీళ్లు నీళ్లు అని కొట్లాడి కేసీఆర్ కుటుంబంలో ఉన్నటువంటి ఐదుగురు ఉద్యోగాలు దొరికినాయి కానీ తెలంగాణ నిరుద్యోగులకు మాత్రం ఉద్యోగాలు దొరకలేదు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు కృత నిశ్చయంతో ఇవాళ ఉద్యోగాలు ఇచ్చిండ్రు. మనం కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది, కొన్ని పరిస్థితుల వల్ల అప్పులు, విపరీతమైన అప్పుల వల్ల రాష్ట్రం వెనుకబడ్డది. దాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా సంక్షేమ పథకాలు మనం ఏమైతే ఇచ్చినామో అవి ఖచ్చితంగా నెరవేరుస్తాం. ఎందుకంటే ఒక రోజు ఇటు ఒక రోజు అటు కావచ్చు, ఒక రోజు వెనుక ఉండవచ్చు, కానీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ నాయకత్వంలో ఇచ్చినటువంటి ప్రతి హామీని నెరవేర్చే.
సభకు నమస్కారం. మరి కోరుట్ల నియోజకవర్గానికి మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత మరి నరేందర్ రెడ్డి గారు రాకను మేమందరం స్వాగతిస్తూ, మనమందరం స్వాగతిస్తూ, అదేవిధంగా వేదిక మీద ఉన్న కృష్ణారావు గారికి, మరి మహిళా జిల్లా మహిళా అధ్యక్షురాలు విజయలక్ష్మి గారికి, మాజీ జెడ్పీటీసీ శ్రీనివాసరెడ్డి గారికి, మహేందర్ రెడ్డి గారికి, మాజీ ఎంపీపీ రాజమోహన్ రెడ్డి గారికి, మరి జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు బీరం రాజేశం గారికి, మన ఎర్రోళ్ళ హనుమాన్ గారికి, మరి టౌన్ ప్రెసిడెంట్ మహిళా సోదరులకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఇంతకుముందు కోరుట్లలో కూడా చాలా పెద్ద మీటింగ్ పెద్ద మీటింగ్ అయింది. ఇక్కడ కూడా అందరూ కూడా ఒక్క పిలుపు మేరకు మీరు అందరూ తరలి వచ్చినందుకు మీ అందరు కూడా ప్రత్యేకంగా చేతులెత్తి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ నరేందర్ రెడ్డి అంటే నోటెడ్ నేమ్. ఇవాళ ఇక్కడ ఉన్న ప్రత్యర్థి ఎవరైతే అంజిరెడ్డి, నేను ఇంతవరకైతే పేరు విన్నా, అసలు బీజేపీలా అతని పేరు ఎన్నడూ కూడా వినలే, ఒకటేసారి తెరపైకి వచ్చింది. నరేందర్ రెడ్డి అంటే మన ప్రాంతవాసి, నార్త్ తెలంగాణలో నరేందర్ రెడ్డి పేరు తెలియని వ్యక్తి లేడు.
Rupees forty received on PhonePe.
Alphonse అంటే అది ఒక కుటుంబంలో.
కాంగ్రెస్
Bro ready done.
దయచేసి.
పెద్దలు చాలా చక్కగా చెప్పి ఉన్నారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ మరి ఇంత క్రేజీగా అయిపోయింది ఇప్పుడు. అంటే ఎటువంటి ఎన్నిక అసలు ఏంటి, గ్రామాల్లో ఉన్న వాళ్ళు కూడా మరి గ్రాడ్యుయేట్ కాని వాళ్ళు చాలా మంది అనుకుంటున్నారు, అబ్బా నేను కూడా గ్రాడ్యుయేట్ అయితే బాగుంటునేమో, అసలు ఇది ఏంటి ఎన్నిక ఇంత అద్భుతంగా జరుగుతుందని చాలా మంది అనుకుంటున్నారు. దీనికి అందరికీ కారణం ఏంటంటే ఒకటే, నరేందర్ రెడ్డి ఎక్కడ చేయబడితే బంగారం అవుతుంది. నరేందర్ రెడ్డి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నాడు కాబట్టి అందరూ నా వెంట పడ్డారు. అసలు ఇది ఏంటి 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 వెనక్కి ఎలా లాగాలి. ఇంతకుముందే ఒక ఆయన అంటున్నాడు, సార్.
గాయాలున్న చెట్టుకు ఖచ్చితంగా రాళ్ళు పడుతుంటాయని చెప్పేసి, అంటే గెలిచడానికి మనం ముందుకు దూసుకొని వెళ్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి సహజంగా ఉంటే దాని గురించి మనం పెద్ద చర్చించుకోవాల్సిన పని లేదు. It's very common. ఎందుకంటే ఎప్పుడు కానీ ముందుకు దూసుకొని వెళ్ళే వాళ్ళపైన కొన్ని ఉంటూనే ఉంటాయి, దాని గురించి మనం పెద్ద చర్చించుకోకూడదు. బట్ ఇవాళ పట్టభద్రుల సమస్యల పట్ల సంపూర్ణమైన అవగాహన ఉన్న ఏకైక కాంటెస్టెంట్ అని నేను ఖచ్చితంగా చెప్పొచ్చు. గత ఐదు నెలలుగా నలభై రెండు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో మరి విస్తృతంగా పర్యటించాను. ఆదిలాబాద్, తర్వాత నిజామాబాద్, తర్వాత మెదక్, ఈవెన్ పటాన్చెరు వరకు వెళ్ళాను. చిట్ట చివర ఎంత ఏరియా ఉందో అన్ని ఏరియాలు, తర్వాత వివిధ రకాల పట్టభద్రులను కూడా నేను కలవడం జరిగింది. మరి ఆ సమస్యల పట్ల చాలా సానుకూలంగా నేను విన్నాను. తర్వాత ఏ రకంగా మనం పరిష్కరిస్తే బాగుంటుంది అని చెప్పేసి కూడా కొన్ని సొల్యూషన్స్తో ఉన్నాం. గత ముప్పై సంవత్సరాల నుంచి మరి కంప్లీట్గా ఉద్యోగ నిరుద్యోగులతోటి నేను ఉన్నాను కాబట్టి ఈజీగా అండర్స్టాండ్ చేసుకునే కెపాసిటీ ఉన్న వ్యక్తిగా నేను ఉన్నాను. ఇవాళ నరేందర్ రెడ్డి కార్పొరేట్ అంటున్న వాళ్ళకి అసలు నా జీవిత చరిత్ర గురించి తెలియదు. మామూలుగా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఎంఎస్సీ మ్యాథ్స్ ఉస్మానియా యూనివర్సిటీలో నేను చదివి పూర్తి చేసుకొని కరీంనగర్లో ఒక మామూలుగా ఒక రూమ్లో వంట వండుకొని ఒక సైకిల్ మీద ట్యూషన్ చెప్పడానికి వెళ్ళేవాడిని. తొమ్మిది మంది పిల్లలతో ఒక ట్యూషన్ సెంటర్గా మొదలుపెట్టిన నా ప్రస్థానం, మరి ఒక వ్యవసాయ కుటుంబంలో నుంచి పుట్టిన నేను హార్డ్ వర్క్ ఏంటంటే బాగా తెలుసు. మా తాతగారి నుంచి నేర్చుకున్నాం వ్యవసాయం. వెనకట చిన్నప్పుడు నేను ఉన్నప్పుడు ఎనిమిదో తరగతి నుంచి ఆల్మోస్ట్ డిగ్రీ అయిపోయే వరకు మా తాత మొదటి నాగలు ఉంటే, ఆ తర్వాత ముగ్గురు పాలేర్లు ఉండేది, ఆ తర్వాత వెనక రెండు నాగళ్ళు మా అన్నదమ్ములై ఉండేది. బావిలో దిగి పూడిక తీత కాలం మొదలుకుంటే కళ్ళను చేయడం కావచ్చు, గొర్రె కొట్టడం కావచ్చు, లేకపోతే ప్రతి వ్యవసాయ పని చేసి బాగా రాటుదేలి హార్డ్ వర్క్ అంటే ఏంటి అని తెలుసుకున్నవాడిని. మరి కష్టం అంటే ఏంటి అని తెలుసుకున్నవాడిని. ట్యూషన్ చెప్తున్నప్పుడు కూడా రోజుకు పదిహేను పీరియడ్లు చెప్పేవాడిని. పొద్దున ఐదు గంటల నుంచి మొదలుకుంటే రాత్రి క్లాసులు చెప్పేవాడిని. పిల్లల అభివృద్ధి ధ్యేయంగా పనిచేశాను తప్ప కానీ ఏనాడు మరి నేను ఫీజు ఏం తీసుకుంటున్నాను, నా జేబులో ఏం ఫీజు ఉంది అన్నది నేను ఎప్పుడు కూడా ఆలోచించలేదు. పొద్దున ఐదు గంటల క్లాస్ ఉన్నప్పుడు కూడా ఒక పిల్లవాడు వచ్చి, సార్ నేను మ్యాథ్స్ ఫెయిల్ అయ్యాను, ఒక పీరియడ్ చెప్తారా అంటే, బాబు మార్నింగ్ ఫోర్ ఫిఫ్టీన్కి వస్తావా అని నేను అడిగాను. ఒక్క పిల్లవాడి గురించి పొద్దున్న నాలుగు బావు కూడా నేను క్లాస్ చెప్తాను, ఫీజు గురించి అడగలే. నాలుగు బావుకు నేను వస్తాను, నువ్వు వస్తావా అని అడిగాను నేను. అంటే పిల్లలంటే ప్రాణంగా ఉన్నారు. నా పేరెంట్స్ ఎక్కడ ఉన్నా వాళ్ళందరికీ తెలుసు నరేందర్ రెడ్డి ఏ రకంగా చూసుకుంటాడు అని చెప్పేసి. ఇవాళ మేము కన్సెషన్లు ఇస్తామని అనట్లేదు. అడ్మిషన్లు అయిపోయిన తర్వాత కూడా క్యూ కట్టి పేరెంట్స్ వస్తున్నారు. ఎందుకంటే నరేందర్ రెడ్డి దగ్గర పిల్లలు జాయిన్ చేస్తే ప్రయోజకులు అవుతారు అనే ఉద్దేశంగా చాలా ఆనందంగా వెళ్తుంటారు. సార్ మీ చేతుల్లో మా పిల్లలు పెడుతున్నాం, వీళ్ళు ప్రయోజకులు అవుతారు అని చెప్పేసి. ఎస్, అల్ఫోర్స్ నిలయం అంటే అది ఒక సరస్వతి నిలయం. తొంభై శాతం మంది అల్ఫోర్సులు చదివిన వాళ్ళు ఇవాళ ప్రయోజకులు అయ్యారు. ప్రపంచంలోని అన్ని దేశాలలో ఇవాళ అల్ఫోర్స్ పిల్లలు హైయెస్ట్ పొజిషన్లో ఉన్నారు. నేను పోయినప్పుడు చెప్తుంటాను నా పేరెంట్స్, సార్ ఇద్దరు పిల్లలు మీ దగ్గరే చదివారు, ఒక లండన్లో ఉన్నాడు, ఒకడు అమెరికాలో ఉన్నాడు అని చెప్తా ఉంటాడు, ఇంకొక దగ్గరికి వెళ్తా ఉంటే చెప్తా ఉంటారు, మీరు ఫ్రీ ఇచ్చారు సార్, ఇవాళ మా వాళ్ళు ప్రయోజకులు ఆయన చెప్తుంటారు. కాబట్టి చాలా మంది ఎప్పుడు కానీ మంచి అనేది అది వైలెంట్గా ఉండదు, చాలా మంది సైలెంట్గా ఉంటారు. ఎక్కడో ఒక్కడు ఏదో రకంగా ఒక డ్యామేజ్ చేయడానికి ఉంటుంది తప్ప కానీ నాకంటే ఎక్కువగా పిల్లల్ని పట్టించుకునే విద్యా సంస్థ ఈ తెలంగాణలో ఎక్కడ కూడా లేదు అని నేను ఖచ్చితంగా చెప్పగలను. ముప్పై సంవత్సరాల నుంచి నిజంగానే నేను పీడిస్తే ఎందుకు క్యూ కట్టి జాయిన్ అవుతారు? నేనేం పెద్ద వాళ్ళని మోసగిస్తలేను కదా. డెబ్బై వేల ఫీజు అయితే యాభై వేలు ఇస్తారు రండి రండి అని నేనేం చెప్పట్లేదు కదా. నా ఫీజు డెబ్బై వేలు అంటే మీరు జాయిన్ అవుతారా కాదా అని చెప్తున్నాను. ఎస్ సార్ జాయిన్ అవుతారు. జాయిన్ అయిన తర్వాత ఇంకా ప్రాబ్లం ఎక్కడ ఉంది, అక్కడ పీడించడం అనేది ఉండనే ఉంటుంది. కాబట్టి హైయెస్ట్ శాలరీస్ ఇస్తున్నా నేను. నాలుగు లక్షలు పర్ మంత్, సుమారుగా ఇరవై మంది లెక్చరర్లు ఉన్నారు. Four lakhs per month, not per annum. మూడు లక్షలు ప్లస్ ఉన్న వాళ్ళు కనీసం ఒక యాభై మంది లెక్చరర్లు ఉన్నారు. ఇంత హైయెస్ట్ శాలరీస్. ఈవెన్ కరోనా కాలంలో కూడా మరి మా ఎంప్లాయీస్కి ఎంతో కొంత మినిమం శాలరీస్ ఇచ్చి ఆదుకున్న వాడిని నేను. కరోనా కాలంలో కూడా ముఖ్యమంత్రి సహాయ నిధికి నేను సహాయం చేసిన వాడిని. చలో ఢిల్లీ, నా చందాలు ఏంది, ఏ సంస్థ కూడా చలో ఢిల్లీకి వెళ్ళరు. చలో హైదరాబాద్, అది ఏ కుల సంఘం కావచ్చు లేకపోతే ఏదైనా కావచ్చు, చలో హైదరాబాద్ అంటే మా బస్సులు లేనిది ఏది కూడా నడవదు. హైదరాబాద్ రోడ్డు మీద వస్తా ఉంటే చలో హైదరాబాద్ అన్ని మా బస్సులు కనపడతా ఉంటాయి. ఏ టెంపుల్ ఇనాగ్రేషన్ అయినా, ఏ పత్రిక ఇనాగ్రేషన్ అయినా, ఏ స్టాచ్యూ ఇనాగ్రేషన్ అయినా నరేందర్ రెడ్డి గారి దగ్గరికి వచ్చి సాయం తీసుకొని మనిషి అంటే లేడు అంటే మీరు నమ్మరు అసలు. కాబట్టి ఒక మనిషి ఇంతకంటే ఎక్కువ ఏం చేస్తాడు చెప్పండి? ఒక మామూలు కుటుంబం నుంచి వచ్చిన మనిషి ఇవాళ ఆంధ్రాలోని చైతన్య నారాయణలకు ధీటుగా మన తెలంగాణ బిడ్డలు మేమున్నామని చూపించాం. వెళ్ళవలసిన అంశం అదే. మరి ఇవాళ అల్ఫోర్స్ లేకపోతే ట్రినిటీయో ఎస్ఆర్ఓ ఇలా కొన్ని వ్యవస్థలు కూడా లేకపోతే ఇవాళ మన దగ్గర మొత్తం ఆ వ్యవస్థలు వెలిగేటి మన వాళ్ళు ఇప్పటికి కూడా మరి వాళ్ళ సంస్థలోనే వెళ్ళేవారు. కాబట్టి ఇది కార్పొరేట్ అని బదులుగా ఎస్ మా విద్యా సంస్థలు కూడా ఇవాళ మన పిల్లలని హైదరాబాద్కు వెళ్లకుండా, దూర ప్రాంతాలకు వెళ్లకుండా అతి తక్కువ ఫీజు తోటి వాళ్ళకంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ మన దగ్గర ఇస్తున్నారు అని ఆనందంగా ఇవాళ తల్లిదండ్రులు జాయిన్ అవుతున్నారు. అల్ఫోర్స్లో జాయిన్ అయిన తల్లిదండ్రులు అందరూ కూడా చాలా హ్యాపీగా ఉంటారు. వాళ్ళకి తెలుసు పిల్లలు ఎంత బాగా మేము చూసుకుంటామో. కాబట్టి మరి చక్కటి విద్యను అందిస్తూ, చక్కటి క్రమశిక్షణ నేర్పుతూ, దట్టు మంచి ట్రెడిషనల్ వాల్యూస్ను నేను పిల్లలు నేర్పుతుంటాను. వెస్టర్న్ కల్చర్లో ఎప్పుడు కూడా నేను మొగ్గు చూపను. భారతీయ సంస్కృతికి పెద్దపీట వేస్తూ పిల్లల లోపల చక్కటి క్రమశిక్షణను అందిస్తూ ముందుకు తీసుకొని వెళ్తున్నాం. కాబట్టి మరి ఇంత అనుభవం ఉన్న నేను పట్టభద్రుల ఎమ్మెల్సీకి ఖచ్చితంగా I'm only the suitable person అని ఖచ్చితంగా నేను చెప్పగలను. ఎందుకంటే ఉద్యోగ నిరుద్యోగుల గురించి సంపూర్ణమైన అవగాహన నాకున్నది. కాంటెస్టెంట్లు ఎవరు కూడా ఈ మన పరిసర జిల్లాలో పుట్టిన వాళ్ళు కాదు, ఇక్కడ పెరిగిన వాళ్ళు కాదు. నన్ను ఒక రూపాయి కన్సెషన్ నేను అడుగుతలేను అన్న మనిషి మిగతా నలుగురు కాంటెస్టెంట్లు ఒక రూపాయి ఈ ఏరియాకి ఎవరైనా సహాయం చేశారా? ఇవాళ ఏ క్యాండిడేట్ నేను పార్టీ చెప్పాను, బీజేపీ కావచ్చు లేదా బీఎస్పీ కావచ్చు, లేదా ఫార్వర్డ్ బ్లాక్ కావచ్చు, ఈ పార్టీలకు సంబంధించిన మనిషి మన ప్రాంతం ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఒక రూపాయి సహాయం ఒక్క మనిషికైనా ఎన్నడైనా చేశారా అని మనం ఆలోచిస్తే తెలుస్తుంది. ఆ మనుషులు ఎవ్వరు కూడా మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఒక్క రూపాయి సహాయం ఎవరికి కూడా చేయలేదు. గత ముప్పై ఏళ్ళ నుంచి ఇదే ఏరియాలో ఉంటూ అందరికీ సహాయం చేస్తున్నాను. మళ్ళీ ఇంకో ముప్పై ఏళ్ళు కూడా నేను ఇక్కడే ఉంటాను. మిగతా వాళ్ళందరూ కూడా ఆరు నెలల కింద ఎవరో తెలియదు, ఆరు నెలల తర్వాత కూడా వాళ్ళు ఎక్కడ ఉంటారో తెలియదు. కాబట్టి మరి స్థానికుడికి మీ మధ్యలో నుంచి పెరుగుతూ కష్టాలను సుఖాలను మీతో పాటు పంచుకుంటూ మీ యొక్క ప్రతి సమస్యకి చేదోడు వాదోడుగా ఉన్న మరి కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డికి మద్దతు ఇస్తారా? మరి ఎక్కడి నుంచో వచ్చేసి వాలి డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పేసి నేను కూడా గెలుస్తా అన్న వాళ్ళకు వేస్తారా అనేది ఆలోచించుకోవాలి. ఇవాళ కులం అని ఒక ఆయన విడదీస్తున్నాడు, మతం అని ఒక ఆయన విడదీస్తున్నాడు. మనం విడిపోదామా అని ఆలోచించాలి. భారతదేశం ఇంకా ముందుకు వెళ్ళాలంటే అది యునైటెడ్ ఇండియాగా ఉండాలి, అందరం కలిసిమెలిసి ఉండాలి. కాబట్టి ప్రియమైన పట్టభద్రులారా, ప్రియమైన మరి కాంగ్రెస్ శ్రేణులారా, పత్రిక మిత్రులారా, ఆలోచించాలి. ఎవరి ద్వారా ఇంకా ఉద్యోగులకు లాభం జరుగుతుంది అనేది ఆలోచించి మనకి అతి తక్కువ సమయం మాత్రమే ఉంది. హార్డ్లీ పది పదకొండు రోజులు ఉన్నది. మరి ఇక్కడ ఉన్న ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కూడా మన దగ్గర ఉన్న సుమారుగా ఐదు వేల ఓట్లు ఈ మెట్పల్లి అండ్ మిగతా మండలాల్లో ఉన్నాయి. ఖచ్చితంగా మనం అందరం మౌత్ పబ్లిసిటీ ద్వారా ఎస్ మా కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డిని మేము గెలిపిస్తున్నాము అని మన వాయిస్ ప్రజలు కల్పించాలి. బాబు రూలింగ్ లో ఉన్న పార్టీ ఎమ్మెల్సీ ఉన్నట్లయితే మన ప్రాంతం బాగుపడుతుంటుంది. మీ ఉద్యోగుల సమస్యలను ఏమైనా నెరవేర్చగలం. ఈ స్కాలర్షిప్ రీఎంబర్స్మెంట్ కావాలంటే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ ఉన్నప్పుడు మాత్రమే ఆయన పోయి ముఖ్యమంత్రితో ఏమైనా రిలీజ్ చేయగలం తప్ప కానీ ప్రశ్నించే గొంతు ద్వారా మనం ఏమీ సాల్వ్ చేసుకోలేము. కాబట్టి వారధిగా ఉంటే మనం ఎమ్మెల్సీని ఎన్నుకుందామని చెప్పేసి ఖచ్చితంగా మనం ప్రతి పట్టభద్రుడికి చెప్పగలగాలి. అప్పుడు డెఫినెట్ గా మనం సంచలనం సృష్టించగలం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరి ఎన్నిక ఏదైనా విజయం కాంగ్రెస్ అని మనం నిరూపిద్దాం. సో ఇంత మరి ఇక్కడ ఈరోజు ఒక పిలుపుతో, నర్సింగన్న పిలుపుతో ఇంత కార్యకర్తలు ఇక్కడ వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు. మరి ముఖ్యంగా ఇక్కడ కృష్ణారావు గారికి, అలాగే నర్సింగన్న గారికి, వేదిక పైన ఉన్న ప్రతి కాంగ్రెస్ సీనియర్ సిటిజన్ కి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
అది కాకుండా విజయవంతం చేసిన ప్రతి ఒక్కరి పేరు పేరున అందరికీ కూడా.
కానీ ఇప్పుడు ప్రపంచ స్థాయిలో సార్ యొక్క క్రీడాకారులు ఆడుతున్నారని.
మెల్ల దెబ్బ దిగుతారా? సరే సార్ కనబడతలే. ఓకే.
పట్టభద్రుడికి స్కూల్ కావచ్చు, ఒక అడ్వకేట్ కావచ్చు, లేకపోతే ఒక డాక్టర్ దగ్గర కావచ్చు, ఎక్కడ వెళ్ళినా కూడా మీకు అసైన్ అందరికీ అసైన్ చేయడం బాధ్యత మనకు. కొద్ది మందికి మాత్రమే అన్న అసైన్ చేస్తాడు. బట్ మిగతా వాళ్ళు ఏం చేయాలంటే ఎక్కడ ఎవరితో మాట్లాడినా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక ఉంది, మా కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి భారీ మెజార్టీతో గెలుస్తున్నాడు, మీరు కూడా మరి మాకు సంపూర్ణ మద్దతునివ్వండి. రేవంత్ రెడ్డి గారు చేసే ఈ యొక్క కార్యక్రమానికి మీరు ఖచ్చితంగా మరి ఈ మన విజయం అనేది వారికి ఒక గిఫ్ట్ లాగా ఉండాలి అని చెప్పేసి మనం కోరుకుంటున్నాం. ఈ విజయం ద్వారా రేపు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో జరిగే లోకల్ బాడీలో ఎన్నికల్లో మనం ఘన విజయం సాధించడానికి అదొక స్ఫూర్తిగా మనకు ఉంటుంది అనేది వాస్తవం. కాబట్టి మనమందరం ఇన్ని రోజులు మరి ఘన విజయం తర్వాత కొంచెం సైలెంట్ అయినాం. ఇప్పుడిప్పుడే ఎన్నికల వాడి వేడి మొదలైంది. ఇందులో మనం గెలిచామనుకోండి, ఖచ్చితంగా రేపు ప్రతి మున్సిపల్ చైర్మన్ మనదే, ప్రతి మేయర్ మనదే, ప్రతి సర్పంచులు, ప్రతి కార్పొరేటర్ కూడా మనం గెలుచుకోవడానికి అవకాశం ఉంటుంది. నా గెలుపులో మీరు ముఖ్య భూమిక పోషించండి. ఖచ్చితంగా మీ గెలుపులో నేను ఆ నెల రోజులు ప్రతి లోకల్ బాడీ ఎన్నికల్లో మరి ఒక కాంగ్రెస్ విద్యావేత్తగా, ఒక ఎమ్మెల్సీగా మీ యొక్క క్యాంపెయినింగ్లో నేను అహోరాత్రులు కృషి చేస్తానని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. కాబట్టి మనం పార్టీ ఇంపార్టెంట్, మనిషి ఇంపార్టెంట్ కాదు. Yes, my Congress is great అన్నది మన నర నరాల్లో ఉండాలి. అప్పుడే మనం రాబోయే రోజుల్లో రెండు వేల ఇంకా ముందు రోజుల్లో ఖచ్చితంగా మన ప్రధానమంత్రిగా మనం రాహుల్ గాంధీ గారిని కూర్చోబెట్టాలన్న కసి మనందరి లోపల ఇక్కడ ఉండాలి. ఈ విజయం ఈ విజయం ఇంతటితో ఆగకూడదు. ఖచ్చితంగా రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మరి కాంగ్రెస్ పార్టీని ఢిల్లీలో మనం జెండా ఎగరవేసే దిశగా మనం అందరం మరి ఆ లెవెల్గా మనం కాంగ్రెస్ మన బాడీలో నర నరాల్లో నింపుకుంటూ ఉండాలి. మనిషితో సంబంధం లేదు, మా కాంగ్రెస్ పార్టీ మనిషిని నేను ఖచ్చితంగా ఓట్లు వేయిస్తాను అని చెప్పేసి మనమందరం కూడా కంకణ బద్దులమై ఉండాలని చెప్పేసి కోరుతున్నాను. కాబట్టి పది రోజులు మీకు తెలిసిన పట్టభద్రుడు ఎక్కడ కనపడ్డా మరి ఇంకా కొంచెం ఒకవేళ మేధావి మీరు చెప్పినా కన్విన్స్ అవుతలేడంటే అన్న దగ్గర తీసుకురండి, ఖచ్చితంగా కన్విన్స్ చేపిస్తాడు. మనం కనీసం seventy to eighty percent of the పట్టభద్రుల ఓట్లను మనం ఈ ప్రాంతంలో మనమే చేజిక్కోవాలి. ఎందుకంటే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో అత్యధిక ఓట్లు ఉన్నాయి. సుమారుగా లక్ష యాభై వేల ఓట్లు మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్నాయి. అసలు లక్ష యాభై వేల ఓట్లు వస్తే మనం మొదటి ప్రియారిటీలో గెలిచినట్టే. ఎందుకంటే మొత్తం ఉన్నాయి మూడు లక్షల నలభై వేల ఓట్లు నమోదైనాయి. అందులో ఒక ఇరవై వేలు డమ్మీ ఓట్లు ఉన్నాయి. మూడు లక్షల ఇరవైలో ఒక యాభై వేలు ఎలాగో అటెండ్ కారు. మూడు లక్షలు ఇంకా మిగిలింది రెండు లక్షల డెబ్బై అంటే లక్ష ముప్పై ఆరు వేలు వస్తే మనం ఫస్ట్ ప్రియారిటీలో గెలిచినట్టే. జీవన్ రెడ్డి గారికి అనుచరుడిగా ఉన్నట్టే. ఎందుకంటే తను ఫస్ట్ ప్రియారిటీలో గెలిచారు. అంతకంటే భారీ మెజార్టీతో మనం ఇప్పుడు గెలవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం రూలింగ్లో ఉన్నాం.